హార్బర్ ఏర్పాటుతో ఇక్కడ దొరికే సముద్ర ఉత్పత్తుల మార్కెట్ మరింత విస్తరిస్తుంది. తద్వారా స్థానిక మత్స్యకారులకు మంచి ధరలు లభించడంతో పాటు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. ఇతర ప్రాంతాలకు ఎగుమతుల కారణంగా రవాణా రంగంలోని వారి ఉపాధికి ఊతం దొరుకుతుంది. అనుబంధంగా ఏర్పాటయ్యే యూనిట్లతో వేలాది మందికి జీవనోపాధి లభిస్తుంది. మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు తలెత్తే ఇబ్బంది నుండి కూడా కొంతమేరకు ఉపశమనం దొరుకుతుంది. దీన్ని ఏర్పాటుతో ఈ ప్రాంతంలో మరిన్ని మౌలిక సదుపాయాల కల్పనతో పాటు వివిధ వ్యాపార సంస్థల ఏర్పాటుతో ఎంతో మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి.
ఏళ్లుగా ఊరిస్తున్న ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి కూటమి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోంది. అందుకు అవసరమైన 17.54 ఎకరాలను కొత్తపట్నం మండలం కేపల్లెపాలెంలో ఇప్పటికే గుర్తించింది. హార్బర్ సాకారమైతే మత్స్యకారుల జీవనానికి మరింత భరోసా లభించడంతో పాటు పరోక్షంగా వేలాది మందికి ఉపాధి లభించే అవకాశం ఉంది. జిల్లా వరకు కొత్తపట్నం, నాగులుప్పలపాడు, ఒంగోలు, టంగుటూరు, సింగరాయకొండ మండలాల పరిధిలో 52 కిలోమీటర్ల మేర సముద్ర తీర ప్రాంతం ఉంది. దాదాపు 20,000 మంది మత్స్యకారులు చేపల వేటపై ఆధారపడి జీవిస్తున్నారు. వీరికి ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపరచాలన్న లక్ష్యంతో కొత్తపట్నం మండలం కే పల్లెపాలెంలో ఫిషింగ్ హార్బర్ ఏర్పాటుకు అప్పటే తెదేపా ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం రూ. 392.45 కోట్లు విడుదల చేస్తూ 2016లోనే ఉత్తర్వులు వెలువడ్డాయి. ఆ క్రమంలోనే కే పల్లెపాలెం వద్ద స్థలాన్ని ఉన్నతాధికారులు పరిశీలించారు. తీరాన్ని ఆనుకుని నివాసాలు ఉన్నవారు తమకు నష్టం కలుగుతుందని, మరోచోట పునరావాసం కల్పిస్తే ఇబ్బంది పడతామన్న ఉద్దేశంతో అభ్యంతరం తెలిపారు. తరువాత ప్రభుత్వం మారింది. గత వైకాపా ప్రభుత్వం హార్బర్ నిర్మాణం పేరిట హడావిడి చేసినా క్షేత్రస్థాయిలో ఒక్క అడుగు ముందుకు పడలేదు. మాటలతో మభ్యపెడుతూ 5 ఏళ్లు నెట్టుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన కొత్తలో స్థల పరిశీలన, ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్లిన అధికారులను స్థానికులు అడ్డుకోవడంతో పరిసర గ్రామాల్లో అనువుగా ఉన్న స్థలాన్ని చూశారు. పిన్నికవారిపాలెం, రంగాయపాలెం, పాదర్తి గ్రామాల వద్ద హార్బర్ నిర్మాణానికి ప్రతిపాదించారు. టెండర్ ప్రక్రియ సైతం పూర్తయింది. త్వరలోనే పనులు ప్రారంభిస్తామని నాటి ప్రజాప్రతినిధులు, అధికారులు 3 ఏళ్ల క్రితం ఘనంగా ప్రకటించారు. క్షేత్రస్థాయిలో మాత్రం భూసేకరణ చేపట్టలేదు. పైసా నిధులు విడుదల కాలేదు. ప్రకటనలకు మాత్రమే పరిమితమయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక MLA Damacharla Janardhan fishing harbour ఏర్పాటుపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. మొదట ప్రతిపాదించిన విధంగా స్థానికుల సమ్మతితో పల్లెపాలెంలోనే నిర్మించే దిశగా చర్యలు చేపట్టారు. దీని నిర్మాణంపై ఇప్పటికే రాష్ట్ర maritime board chairman Damacharla Satyanarayana, collector Tamima అన్సారియాతో చర్చించారు. కేంద్ర రాష్ట్ర ఉన్నతాధికారులతో కూడా సమీక్షించడం జరిగింది. హార్బర్ ఏర్పాటుపై ప్రజల్లో ఉన్న అనుమానాలను నివృత్తి చేయకుండా హడావిడిగా గతంలో ప్రజాభిప్రాయ సేకరణ పెట్టడంతో కొంతమేర ఇబ్బంది వచ్చిందని పల్లెపాలెం ఎంపీటీసీ పిన్ని నరసింహారావు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం కొత్తపట్నం తీర ప్రాంతంలో హార్బర్ నిర్మాణానికి నిర్ణయించడంతో గ్రామస్తులు దీనిపై అవగాహన పెంచుకుని గ్రామంలోనే నిర్మాణం చేయాలని ఒక నిర్ణయానికి రావటం జరిగిందన్నారు. హార్బర్ నిర్మాణం వల్ల వచ్చే ఏడాది అవకాశాల్లో స్థానికులకు అవకాశం కల్పించాలని, ఆ నివాసం ఉండే ఇళ్లకు ఏదైనా నష్టం వాటిల్లితే పునరావాసం కల్పించి ఆదుకోవాలన్నారు.
గత 5-6 సంవత్సరాల నుంచి హార్బర్ అనేది ఏర్పాటు చేయాలని ప్రభుత్వం వారు చెప్పున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ వారు. అది ప్రజాసేకరణ కోసం అధికారులందరూ వచ్చి ఒకసారి ఇక్కడ పోయిన గతంలో సమావేశపరిచారు. అప్పుడు తీర్మానం సక్రమంగా జరగలేదు. కొంతమంది ఎక్కువ మంది కావాలంటాం, తక్కువ మంది ఏమో వద్దనంటాం. ఏమిటంటే హార్బర్ ఎట్లా కడతారు కాబట్టి ఆ కట్టేది మా ఊరి నేరే కట్టాలనేది నిర్ణయించుకున్నారు. ఊరి నేరు నిర్ణయం ఎట్లంటే మా గ్రామ పంచాయతీ, పల్లిపాలెం గ్రామ పంచాయతీ ఉత్తరం వైపు ఉన్నటువంటి ఎండింగ్ నుంచి దక్షిణ వైపు ఎంతవరకు వస్తే అంతవరకు హార్బర్ నిర్మించమని కోరారు. అదే కాకుండా హార్బర్లో జరిగేటువంటి ఏదైనా సరే ఉన్నటువంటి ఉపయోగాలు కానీ ఏదైనా సరే ఇక్కడ స్థానికులుగా మా ప్రజలందరికీ చేపల వేట చేసుకుని వీళ్ళందరూ చేపల వేట చేసుకుని బతికేవాళ్ళం కాబట్టి మాకే చెందాలి, స్థానికులుగా మాకే ఇక్కడ హక్కులు కల్పించాలనేది కోరడం జరిగింది. అధికారులు దాన్ని వాళ్ళ దృష్టికి తీసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఆయన కూడా మీ ఇష్ట ప్రకారమే చేపిద్దామని చెప్పి ఉన్నారు. అందుకని అందరూ ఎప్పుడు హార్బర్ వచ్చినా సరే కట్టుకుంటా ఇక్కడ నిర్మించడానికి ఇబ్బంది లేకుండా అందరూ మేమందరం తెలిపి ఉన్నాం. ఇక్కడ ఎలాంటి చిన్న ఉద్యోగాలు ఉన్నా సరే అవి స్థానికులకే ఇవ్వాలని కోరుకుంటూ ఈ నిర్ణయం తీసుకున్నాం.
కొత్తపట్నం సముద్ర తీరంలో 400 కోట్ల రూపాయలతో హార్బర్ నిర్మాణం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కలని, అది నెరవేరే సమయం రావటం ఎంతో ఆనందంగా ఉందని బీజేపీ నాయకులు నాడారు సుబ్రహ్మణ్యం తెలిపారు. దీని నిర్మాణంతో మత్స్యకారులకు ఇబ్బంది తలెత్తుతుందనే కారణంతో కొంత జాప్యం జరిగిందన్నారు. వేటకి ఇబ్బంది కలగకుండా హార్బర్ నిర్మాణం చేయాలన్నారు. వెనుకబడిన జిల్లాకు ఇటువంటి పథకాలు రావటం అభివృద్ధి దిశగా జిల్లా అడుగులు వేస్తుందన్నారు. తీర ప్రాంత అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఎంతో తోడ్పాటు అందిస్తుందని తెలిపారు.
ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి కళండి మా కొత్తపట్నం గ్రామానికి ఇది. ఈరోజు మా కొత్తపట్నం గ్రామం ఈ ఫిషింగ్ హార్బర్ అనే విషయంపై ఎన్నో రోజుల నుంచి గత 4 సంవత్సరాలుగా ఎన్నో తర్జన భర్జనలు పడుతూ ఇక్కడ ఫిషింగ్ హార్బర్ నిర్మిస్తే ఇక్కడ పల్లెకారులకు ఇబ్బంది అని, కొంత వేట చేసుకోవడానికి ఇబ్బంది పడతారని చెప్పి ఎన్నో సమస్యలతో ఇన్నాళ్ళు లాగుతూ వచ్చింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చి చేయండి అని చెప్పడం వల్ల ఈ కూటమి ప్రభుత్వం సంయుక్తంగా కలిసి అధికారంలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఫిషింగ్ హార్బర్ కట్టి ఈ వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లాలో ఈ మారుమూల ప్రాంతమైన కొత్తపట్నం గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకొని ఈరోజు ముందుకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. ఈరోజు మా కొత్తపట్నం గ్రామంలో ఈ ఫిషింగ్ హార్బర్ నిర్మించే విషయమై ఇక్కడ కొత్తపట్నంలో ఈ మత్స్యకారులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా, వారి వేటకు ఇబ్బంది జరగకుండా, వారి జీవనోపాధిపై దెబ్బ పడకుండా ఏ విధంగా అయినా సరే ఫిషింగ్ హార్బర్ కట్టి వాళ్ళని కూడా ఇక్కడ నుంచి లేపకుండా కొంతలో కొంత వాళ్ళకి ఏదైనా సరే కాన్సన్ట్రేషన్ ఇచ్చి వాళ్ళ వేటాడడానికి కానీ వాళ్ళ ఫిషింగ్ చేసుకోవడానికి కానీ ఇబ్బంది లేకుండా చేసి వాళ్ళకి ఇబ్బందికి కలగకుండా చేసి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ నిర్మించి మా కొత్తపట్నం గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నామండి.
సాగరమాల 2 ప్రాజెక్టు కొత్తపట్నంలో నిర్మించనున్న ఫిషింగ్ హార్బర్ కేపల్లెపాలెం గ్రామంలోనే నిర్మించాలని జనసేన నాయకులు ఐలా గైతంరాజు అన్నారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రతిసారి పడవలను సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లడానికి ఇబ్బందిగా ఉంటుందని, దీని నిర్మాణంతో సమస్య తొలగిపోతుందన్నారు. నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయని త్వరితగతిన దీని నిర్మాణం చేపట్టాలన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ సాగరమాల 2 ప్రాజెక్టు కింద 400 కోట్లతోటి నిధులు కేటాయించి కొత్తపట్నంలో ఫిషింగ్ హార్బర్ని శాంక్షన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సంబంధించి 40 ఎకరాల భూమిని సేకరించమని చెప్పి ప్రభుత్వం అధికారులు ఆదేశించింది. దీనిలో భాగంగా ఇది ఇతర పంచాయతీలకు వెళ్లకుండా కేవలం కే పల్లెపాలెం గ్రామ పంచాయతీ కింద పరిధిలోకే వస్తే బాగుంటుందని నా ఆశ. దీనికి సంబంధించి ఉత్తరం వైపు ఉన్నటువంటి 1వ తేవ నుండి దక్షిణం వైపు ఉన్నటువంటి 2వ తేవ మధ్య 1.5 కిలోమీటర్లు బార్డర్ కరెక్ట్గా సరిపోతుంది. అంతేకాకుండా సముద్రముకి ఊరికి మధ్య కేవలం 100 మీటర్ల డిస్టెన్సే ఉండడం వల్ల ఆటుపోట్లు సంభవించినప్పుడు ప్రతి ఒక్కరు తెప్పలు పైకి ఎత్తుకోవడము ఇలాంటి సమస్యలు చాలా ఎదురవుతున్నాయి. అదే ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కానీ ఏర్పడితే బోట్లు, పడవలు అవన్నీ సముద్రంలోనే ఉంచుకోవడానికి వీలుగా ఉంటుంది. అంతేకాకుండా ఇది ఒక ఊరికి ఒక రక్షణ కవచంలాగా ఏర్పడుతుందని మా ఆశ. ఇక్కడ ఎంతోమంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించిన వాళ్ళు కూడా అవుతారు. కాబట్టి వేరే పంచాయతీకి ఇది వెళ్లకుండా కేవలం మా కే పల్లెపాలెం గ్రామ పంచాయతీలోనే ఉండే విధంగా చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను.